ఇవాటి రోజున ఇయాల గుంటివారి విన్లల్లా చక్కటి సౌమ్యశ్రీ లేదా అని ఇయాల ఈడుగాని ఈడుల ఈడేడవాసి జోడుగాని జోడుల జోడేడవాసి ఆ పాపకారి బ్రహ్మదేవుడు ఇయాల పాడురాత రాసిండు. ఇయాల తన చిన్న వయసులోన ప్రాణాలు వదిలిన ఇయాల గుంటి సౌమ్యశ్రీ ఈడికి తొమ్మిది రోజులైతాంది, ఎక్కడెళ్ళిపోతివాని ఇయాల మేనమావ మధుసూదన్ ఉండే పడికే ఇయాల మా కోడలు మాకెట్లా కనిపిస్తుందా అని అన్నా ఇయాల మీకు ఇన్స్టాగ్రామ్ ద్వారా యూట్యూబ్లో మీ వీడియోలు చూసి అన్నా మీకు ఒక ఐదు వేలు కొడతన్నా అని ఇయాల మాకు ఐదు వేలు కొట్టి ఇయాల మా కోడలు పేరు ఆది అయ్యవాని ఇయాల ఏదిగా గా గుంటివారి విండ్లల్ల ఇయాల సౌమ్యశ్రీ ఈడికి నువ్వు మాకు దూరమై తొమ్మిది రోజులు గడుతున్నది ఈ కోడలా మాకెట్ల గండ్ల పడతావో ఓ కోడలా సౌమ్యశ్రీ. ఇయాల చక్కటి గల్ల కోడలు లేదా అని ఇయాల కీర్తిశేషులు మరి తాత గుంటి జగన్నాథం, మరి ఇయాల నానమ్మ వజ్రమ్మ, ఇయాల మరి ఏది మా కన్న బిడ్డ అని ఇయాల కన్న తండ్రి ఉండేపటికే గుంటి వెంకట నారాయణ, ఇయాల అమ్మ ఉండేపటికే శ్రీలత, ఇయాల అన్న అరుణ్ సాయి, ఇయాల మరి అక్క ప్రనూష, మరి బావా ఇయాల వెలిశెట్టి ప్రణయి, మరి ఇయాల తనంత బలగా ఉండేపటికే ఇయాల మేనమామ అత్తలు ఉండేపటికే ఇయాల మేనమామ కోరిగింజ నర్సింగ్ కుమారు, మరి ఇయాల అత్తమ్మ సప్నవ్వ, ఇయాల మరి మేనమామ నవీన్ కుమారు, ఇయాల మే ఇయాల అత్తమ్మ అనుష, ఇయాల మేనమామ మధుసూదను, ఇయాల మరి అత్త శారద, మరి మేనత్తలు, మరి మామలు కనపర్తి సురేందరు, మరి అత్త ఆండాలు, ఇయాల మామ ఇయాల మరి సీతారాములు, మరి ఇయాల మా అత్తమ్మ అంబిక, ఇయాల మరి అత్తమ్మ విజయవ్వ, మరి మామ రమేషు, అత్తమ్మ సంధ్యవ, ఇయాల మరి మామ సువాలు ఉండేపడికే ఏదిగా ఇయాల మా కోడలు ఎట్ట కనబడుతుందా అని మామలు ఇయాల మేనత్తలు ఉండేపడిగే ఓ కోడల సౌమ్యశ్రీ మమ్ము విడనాడిపోవడానికి నీకు మనసెట్లా వచ్చెనావా? ఇయాల కన్న తండ్రి వెంకట నారాయణ ఉండేపడిగే ఓ బిడ్డ సౌమ్యశ్రీ నువ్వు మాకెట్ల కళ్ళబడితేవే బిడ్డ, ఇయాల మీ అన్న తోడా అక్క తోడా ఇయాల నువ్వు చిన్న బిడ్డవే అమ్మా, గావురాల బిడ్డ అని నిన్ను అల్లారి ముద్దుగా సాదుకున్నగాదే బిడ్డ.
ఇవాళ కన్న తల్లి శ్రీలత ఇవాళ నువ్వు లేదని కంట నీరు పెడుతుంది విద్య. ఓ విద్యో సౌమ్యశ్రీ ఇవాళ నాకెట్లా కళ్ళబడితేవే అవ్వా. సారెడు రక్తం పురుషుడు వేసి అవ్వో పురుషుడు రక్తం పుట్టెడెట్లా బరువు వేసి నవమాసాలు మోసి నిన్ను కనుకున్నగాదే అవ్వా. ఇవాళ మమ్ముల వదిలిపోయినవా ఇవాళ అన్నగల్లారుని సాయి ఓ సెల్లే నువ్వు ఏ రంగ వస్తావు సెల్లెలా. ఇవాళ ఏ తొవ్వ చూడు అన్నవాని ఇవాళ అన్న ఉండేపడికే అరుణు సాయి చెల్లెమ్మా నువ్వు మా తొవ్వయ్య మాకు కనబడవా చెల్లెలా. అన్నా నా బాకి తీరింది అన్నా నేను వెళ్ళిపోతున్నరా. అక్క ప్రణుశ్రీ ఇవాళ మీ తోడ పుట్టిన తోడ పుట్టిన తోడు తొంభై ఆవిడ వేన తోడుగాన రాదు అక్కో. ఇవాళ ఎనభై ఆవిడ వేన ఎన్నుగాన రాదు. మిమ్మల్ని నేను వదిలి పోతున్ననే అక్కయ్యా. ఏ తువ్వ నచ్చది అలా మరుపు రాని మరుపు వైతివా సౌమ్యశ్రీ మాకెట్టగల్ల పడతావా. ఓ బిడ్డ అనేది బంతి పువ్వు సాయా బంగారి ముఖము నీ రూపుగాన రాదు. ఇయాల మమ్మల్ని వదిలిపెట్టి పోతివా ఓ బిడ్డ. చక్కని సౌమ్యశ్రీకి అలా ఆత్మశాంతి కొరకై చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కమైనాదా మీ బిడ్డ సౌమ్యశ్రీ మల్లెన్నాడత్తాదా నీ బిడ్డ సౌమ్యశ్రీ.
చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్క అయినా నీ బిడ్డ సౌమ్యాశ్రీ మల్లెన్నాడతాలో నీ బిడ్డ సౌమ్యాశ్రీ.
పోతున్నా ఓ నానా ఓ నానా వెంకట నారాయణ నా అవ్వ శ్రీలత అవ్వన్న మాటలు ఇక నేను మర్తున్నా నా ప్రాణం పోతందవ్వా.
చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్క అయినాదో నీ బిడ్డ సౌమ్యశ్రీ మల్లెన్నాడతాలో నీ బిడ్డ సౌమ్యశ్రీ.
నా బాకీ తీరింది రానా నేనంటే రానా నేనంటే రమ్మాని యములోడు నా ఎంబడి పడ్డాడా తోవాలా యములోడు నన్ను దోలకపోయిండా దారిలా యములోడు నన్ను దంచుకపోయిండా మల్ల మల్లా రానవ్వా.
చుక్కలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుల్లే ఉన్నాదో నీ బిడ్డ సౌమ్యశ్రీ మళ్ళీ నాడత్తాదో నీ బిడ్డ సౌమ్యశ్రీ.
ఓ నాన్న వెంకట నారాయణ, ఓ అవ్వా శ్రీలత, ఏడాది కోసారిగా బతుకమ్మ పండుగ అత్తనే అవ్వా, నా బిడ్డ ఉన్నదా అని కొత్త కొత్త బట్టలు తీసుకువచ్చి నాకు ఇచ్చిందే అవ్వా. మళ్ళొచ్చే పండుగకు నేనుంటాలేనవ్వా, నా బాకీ తీరింది నేనెళ్ళిపోతున్నా, ఇచ్చిన దేవుడు నన్ను
మెచ్చుకుంటావాయేనా దారులాంటి దారుల్లో కోటి వేల దారుల్లో ఏ దారి నొత్తాదో నీ బిడ్డ సౌమ్యశ్రీ మళ్ళీ నాడత్తాదో నీ బిడ్డ సౌమ్యశ్రీ.
తాతయ్య ఉన్న కాడికి నానమ్మ ఉన్న కాడికి నేనెళ్ళిపోతున్నా, వెనక చెట్టు కిందానా వెయ్యారు బాటల్లా ఏ బాటల వత్తానాని నాతో వాదుతారా నా దారి కత్తారా.
చెట్లలాంటి చెట్లల్లో కోటి వేల చెట్లల్లో ఏ చెట్టు అయినాదో నీ బిడ్డ సౌమ్యశ్రీ మళ్ళీ నాడత్తాదో నీ బిడ్డ సౌమ్యశ్రీ.
అయ్యా ఓ అన్నారు సాయి నేనెళ్ళిపోతున్నా, ఏడాదికోసారి రాకిట్ల పండుగ అన్నా, గా పండుగ తేరా నా అన్న ఉన్నాడాని నీ దగ్గరికి వచ్చిరా, నొట్టికి నేను బొట్టు పెట్టి నీ చేతుకు రాకీటు రాకీటు కట్టినా, మళ్ళొచ్చే పండుగకు నా చెల్లె వత్తాదని నాతో వాదుతావా నా దారి కత్తావా.
జ్యోతులాంటి జ్యోతుల్లో కోటి వేల జ్యోతుల్లో ఏ జ్యోతి అయినాదో నీ బిడ్డే సౌమ్యశ్రీ మళ్ళీ నాడత్తాదో మీ చెల్లె సౌమ్యశ్రీ.
అక్క ప్రాణుషా చెల్లన్న మాటలు ఇక నీవు మరవావా, నేనెళ్ళిపోతున్నా, తోడు పుట్టిన తోడక తొంభై ఆమడ వేనానా, తోడల్లా దొరకాది నా బాకీ తీరిందా.
గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుల్లే ఉన్నాదో మీ పిల్లే సౌమ్యశ్రీ మళ్ళీ నాడత్తాదో మీ చెల్లె సౌమ్యశ్రీ.
అయ్యా నా మేనా మామాలు నేనెళ్ళిపోతున్నా, నర్సింగు కుమారు ఓ మామ నావిన్ కుమారు ఓ మామ మధుసూదను ఏనంగా కోడాలు మీ ఇంటి కత్తాలని నాతో చూస్తారా, అమ్మమ్మ ఇల్లంట నేను మర్తా ఉన్నానా, నా బాకీ తీరింది నేనెళ్ళిపోతున్నా.
చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్క అయినాదో మూడు సౌమ్యశ్రీ మల్లెన్నాడత్తారో కోడాలో సౌమ్యశ్రీ.
మేనమామలారా, ఇవాళ నా బాకి తీరింది మామయ్య. ఏ రంగ వత్తదాని నా తొవ్వ చూడకండి, నా దారి గాయకండి. అమ్మమ్మ ఇల్లాని మీ దగ్గరికి వస్తే మా కోడలు వచ్చిందాని నన్ను దగ్గర తీసిందే మామయ్య, నాకు బట్టలు కొని పెట్టిందే మామా. అయ్యా మళ్ళొచ్చే పండుగలకు నేనుంటాలేనయ్యా, మీ ఇంటి కత్తానాని మీతో వాసుతారా, నా దారి కత్తారా, మల్ల మల్లా రానయ్యా.
చుక్కలాంటి చుక్కల్లో కోడి వేల చుక్కల్లో ఏ చుక్క అయినాలో కోడాలో సౌమ్యశ్రీ మల్లెన్నాడత్తారో కోడాలో సౌమ్యశ్రీ.
ఓ అత్తమ్మ సప్నవ్వా, అత్తమ్మ అనుష, ఓ అత్తమ్మ శారదవ్వా, నా బాకి తీరింది ఏనంగా కోడలు వత్తదాని అవ్వో, నా బాకి తీరింది అవ్వా. వెలక చెట్టు కింద వెయ్యారు బాటలు, ఏ బాటల వత్తనాని నా దారి కాత్తరే అమ్మా. అయ్యా మేనత్త అండాలు, మేనత్త అంబిక, ఓ అత్త విజయవ్వా, నా అత్త సంధ్యవ్వా, నేను వెళ్ళిపోతున్నా కోడలన్నా మాటలు ఇక మీరు మరవారా, నా బాకీ తీరింది.
గుల్లాంటి గుల్లల్లో కోడి వేల గుల్లల్లో ఏ గుల్లే ఉన్నారో కోడాలో సౌమ్యశ్రీ మల్లెన్నాడత్తారో కోడాలో సౌమ్యశ్రీ.
పాపకారి ఆ బ్రహ్మ పాడు రాత రాసిండు, దోసకారి ఆ బ్రహ్మ దొంగ
దొంగరాత రాసిండు
శివుడు చెట్టు పెట్టేనా, యముడు కాయ కోసేనా.
పండ్లాంటి పండ్లల్లో కోడి వేల పండ్లల్లో ఏ పండు అయినారో కోడాలో సౌమ్యశ్రీ మల్లెన్నాడత్తారో కోడాలో సౌమ్యశ్రీ.
అయ్యా రానాని నేనంటే రమ్మాని యములోడు, నా ఎంబడి పడ్డాడా తొవ్వాలా యములోడు, తోలుగా పోయిండు దారిలా యములోడు, నన్ను దంచుగా పోయేనా పైలాము అన్నా.
పూలంటే పూల్లో కోడి వేల పూల్లో ఏ పువ్వు అయినారో కోడాలో సౌమ్యశ్రీ మల్లెన్నాడత్తారో కోడాలో సౌమ్యశ్రీ.
నా బాకీ తీరింది మన బలగంలాకెళ్ళి బంధుకు జరిగినా శివుడు చెట్టు పెట్టేనా, యముడు కాయా కోసేనా, శివ శివానన్నారా, శివలోక వెళ్ళేనా, హరహరనన్నారా.
జ్యోతులంటే జ్యోతుల్లో కోడి వేల జ్యోతుల్లో ఏ జ్యోతి అయినారో కోడాలో సౌమ్యశ్రీ మల్లెన్నాడత్తారో కోడాలో సౌమ్యశ్రీ.
ఈడుగాని ఈడులా ఇంత చిన్న వయసులా అవ్వాను వదిలిపెట్టి, నాన్నను వదిలిపెట్టి, మేనమామల వదిలిపెట్టి, మేనత్తల వదిలిపెట్టి రానాని నేనంటే శివుడు చెట్టు పెట్టిండు, యముడు కాయ కోసిండు, నా బాకీ తీరింది.
చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్క అయినాలో కోడాలో సౌమ్యశ్రీ మళ్ళీ నాడత్తాలో కోడాలో సౌమ్యశ్రీ.
అయ్యా పైలవన్న సౌమ్యశ్రీ ప్రాణాలే వదిలేనా, బలగాన్ని వాసేనా, బండల్లా కలిసేనా, పైలాము అన్నది ప్రాణాలు వదిలేనా.
గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుల్లే ఉన్నారో కోడాలో సౌమ్యశ్రీ మళ్ళీ నాడత్తాలో కోడాలో సౌమ్యశ్రీ.
ఇలా చక్కని గల్ల ఇవాళ గుంటివారి విండ్లల్ల మరి చక్కని సౌమ్యశ్రీ లేక ఈడికి తొమ్మిది రోజులు గడతాంది.
ఆ
బిడ్డ నువ్వు ఏనంగా వత్తవని ఇవాళ కన్న తండ్రి కన్న తల్లి ఆ అన్న అక్క బావ ఉంటే పడికే, మేనత్తలు మేనమామలు ఉండే పడికే ఇవాళ మా కోడలు మాకేనంగా వత్తదా అని ఆత్మశాంతి కొరకై ఇవాళ పేరాది వేసిండ్రు.
ఆ ఆ
ఇవాళ చక్కటి సౌమ్యశ్రీ మరి వేములవాడ రాజరాజేశ్వర స్వామి ప్రాదాల కడా కన్న జ్యోతై వెలగాలే. కళాకారుల దీవెనలు కలకాలం ఉండాలి, ఎల్లకాలం ఉండాలి.